Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా తయారు చేసుకున్నప్పటికి కూడా చాలా టేస్టీగా ఉండే సూజీ ఆలు వడల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇవి వచ్చేసి అచ్చం మినప వడల్లాగానే స్మూత్గా చాలా బాగుంటాయండి. ఇప్పుడు తయారీ విధానాన్ని మీకోసం సింపుల్గా చూపిస్తాను. ముందుగా అయితే ఒక కప్పు బొంబాయి రవ్వ, అలాగే అరకప్పు అటుకులు తీసుకొని ఈ రెండింటిని కూడా మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. మెత్తని పొడిలా అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పొడిలోకి ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. నేను ఇక్కడ పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తున్నాను కాబట్టి మీరు ఇలాగే చేసుకోండి, రెసిపీ కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. పెరుగు వేసిన తర్వాత ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల నీళ్ళు కూడా వేసేసి ఇలా కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళు వేసేయకండి. ఇలా కలిపి పెట్టుకున్న మిశ్రమం మీద మూత పెట్టేసి ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత చూస్తే ఈ బొంబాయి రవ్వ అటుకుల మిశ్రమం అంతా కూడా బాగా నాని ఉంటుందండి. ఇందులోకి ఇక్కడ చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొత్తిమీర, ముందుగానే ఉడికించి మ్యాష్ చేసి పెట్టుకున్నటువంటి ఆలుగడ్డ మిశ్రమం వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు ఆలూస్ తీసుకున్నానండి ఈ రెసిపీ కోసం. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసి ఈ మిశ్రమాన్ని మనకి బాగా పట్టించాలన్నమాట. ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి, సరిపోకపోతే మరలా యాడ్ చేసుకోవచ్చు. మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇక వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా ఉందండి వడలు వేసుకోవడానికి. ఇప్పుడైతే ఇక వడలు వేసేసుకుందాము. ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కడాయిలో వేసి వేడి చేస్తానండి. ఆయిల్ బాగా వేడెక్కినప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని వడలు వేసేసుకోవాలండి. ఇవి వచ్చేసి మిరప వడలాగే కొంచెం మందంగా వేసుకోండి, చాలా బాగుంటాయండి. వేగిన తర్వాత వీటిని మాత్రం బంగారు రంగు వర్ణం వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, అప్పుడే బాగా ఉంటాయన్నమాట. వేడివేడిగా ఉన్నప్పుడు పైన క్రిస్పీగా ఉంటాయండి, కొంచెం చల్లారినా సరే ఇంకా సాఫ్ట్గా స్మూత్గా ఉంటాయన్నమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, ఎవరికి తెలియదండి ఇలా చేసుకోవడం అనేది. ఒకసారి అయితే కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్గా కూడా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. మనం అప్పటికప్పుడు మినపప్పు నానబెట్టకుండా సింపుల్గా ఇలాగా ఒక ట్వంటీ మినిట్స్లో మనం వడలు ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా స్మూత్గా ఉంటాయండి. వీటిని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకొని తినచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, వడలు బాగా వేగిపోయాయి చూడండి. ఇక ఆయిల్ నుండి తీసేద్దాము. ఇక మిగతా మిశ్రమాన్ని కూడా ఇలాగ వడలా ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని మనం నార్మల్గా మిగతా బ్రేక్ఫాస్ట్లలో చేసుకునే కొబ్బరి చట్నీ, పల్లి చట్నీల, అల్లం చట్నీలతో కూడా ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంటుంది అనమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా ఉన్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.